Hello everyone, welcome back to our channel. ఇప్పుడు నేను చూపించే రెసిపీ అయితే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. దమ్ ఆలూ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ ఇంకా రోటీలోకి కూడా. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఇవైతే బేబీ పొటాటోస్ అండి. ఇవి బాయిల్ చేసి పీల్ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు నార్మల్ పొటాటో కూడా తీసుకోవచ్చు, క్యూబ్స్లా కట్ చేసుకొని. ఏ పొటాటో అయినా ఉడికించి తీసుకోవాలి. ఇలా టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక 1 to 2 minutes పాటు. ఇప్పుడు అవి పక్కనకు తీసుకొని హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమాటోలని ఇలా గ్రేట్ చేసి వేసుకోండి. అప్పుడు పైన తొక్క రాదండి, మంచిగా కుక్ అవుతుంది టమాటో కూడా. ఇలా ఆయిల్ సైడ్కి వస్తున్నప్పుడు ఒక పావు కప్పు పెరుగుని మంచిగా బీట్ చేసి వేసుకోవాలండి. తీయటి పెరుగు తీసుకోవాలి, పుల్లగా ఉండొద్దు పెరుగు, టేస్ట్ ఉండదు కర్రీ పుల్లగా ఉంటే. ఇప్పుడు మీకు రుచికి తగినట్లు కారం యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి మంచిగా కలుపుకోండి. ఇదైతే మంచిగా కుక్ అవ్వాలి పెరుగు. ఇలా కుక్ అయ్యి ఆయిల్ పైకి వస్తున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ పొటాటోస్ని యాడ్ చేసుకొని ఒక స్మాల్ పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకున్నాక చిన్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోండి. ఈ స్టేజ్లో కూడా మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా ఉన్నప్పుడు రైస్లోకి బాగుంటుందండి. ఇప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ పైకి తేలాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ యమ్మీ దమ్మాలు రెసిపీ తయారైపోయినట్లే. రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వరు.